తెలంగాణలో సోనియా గాంధీ చేత ఎంపీగా పోటీ చేయించి ప్రధానమంత్రి చేయాలనేది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం. అంటే ఉత్తరప్రదేశ్లో ఆమె ప్రస్తుతం లోక్సభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే తెలంగాణ నుంచి ఆమె పోటీ చేసినట్లయితే తెలంగాణ కార్యకర్తలకి, ఓటర్లకి ఒక రకమైన ఫోకస్ ఉంటుందనే ఉద్దేశంతో తెలంగాణ కాంగ్రెస్ కమిటీ ఇలా నిర్ణయిస్తుంది. అంటే ఖమ్మం కానీ, మెదక్ కానీ, కరీంనగర్ కానీ ఏదైనా సరే తెలంగాణలో బలమైన ఎంపీ నియోజకవర్గం నుంచి ఏఐసిసి నాయకురాలు సోనియా గాంధీని పోటీకి పెట్టాలని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. ఇది ఎంతవరకు అనేది మనం వేచి చూడాలి. సోనియా గాంధీ ఉత్తరప్రదేశ్ కాదని తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఇక్కడ ప్రజలకి ఉత్తేజం, శక్తి, ఊపు వస్తుందని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆలోచన. ఈ ఆలోచన ఎంతవరకు అనేది మనం వేచి చూడాల్సిందే. చూద్దాం ఎంతవరకు ఉండొద్దు. శ్రీనివాస ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.